మంచిగా బండి మీద చేయండి.
ఇస్తావా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నన్ను కలవడానికి అనంతపూర్ నుంచి అయితే అన్నయ్య వచ్చిండు, ప్రతాప్ రెడ్డి అన్న. మేము అగ్రికల్చర్ వీడియోస్ తీస్తాం కాబట్టి అగ్రికల్చర్స్ అంటే ఇష్టం అన్నయ్యకి, అందుకనైతే మమ్మల్ని కలవడానికి ఇంత దూరం వచ్చిండు. నాలుగు వందల కిలోమీటర్ల చిల్లర ఇంత దూరం మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిండు.
అన్నయ్యలాగా అందరూ సపోర్ట్ చేయండి.
మాకైతే చాలా హ్యాపీగా ఉంది అన్నయ్య నువ్వు వచ్చినందుకు.
చాలే, ఓకే
అన్నయ్యనైతే గిఫ్ట్ తీసుకొని వచ్చిండు ఫ్రెండ్స్ నా కోసం అయితే. చూడండి, మాట్లాడండి అన్నయ్య.
ఓకే అమ్మా,
సపోర్టింగ్గా ఉండి సపోర్ట్ చేస్తారని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అన్నయ్య ఎండలో ఈరోజు అయితే చాలా ఎండ ఉంది, ఎండలో కూడా కష్ట కష్టంతో అతి కష్టంతో మా ఊరు వెతుక్కుంటూ నా వీడియోస్ ప్రతి ఒక్కరికి చూయించుకుంటూ ఇంత దూరం వచ్చిండు అన్నయ్య.
ఈ ఎండలో రావడం అంటే
నాకు ఈ ఎండలో మేము పనిచేస్తుంటే మాకే అసలు మస్తు ఘోరంగా ఉంది, కానీ ఇంత ఎండలో కూడా అన్నయ్య మమ్మల్ని వెతుక్కుంటూ ఇంత దూరం, మా ఊరు చాలా లోపలికి ఉంటుంది, ఇంత వెతుక్కుంటూ వచ్చినందుకైతే నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
అయినా కానీ ఇంత దూరం వచ్చింది.
చాలా చాలా కష్టపడుకుంటూ వచ్చిండు అన్నయ్యనైతే, ఎందుకంటే ఫోన్ కాంటాక్ట్ లేదు, ఓన్లీ వీడియోలో చూసుకుంటూ వీడియోలో నా ఫోటో చూయించుకుంటూ నలుగురికి ఇట్లా ఈ చెల్ల వాళ్ళ ఇల్లు ఎక్కడ ఏంది అని చూయించుకుంటూ వచ్చిండు అన్నయ్యనైతే ఇంత దూరము. చాలా హ్యాపీ అన్నయ్య నువ్వు వచ్చినందుకైతే.
ఓకే అమ్మా,
ఏమన్నది అగ్రికల్చర్ వీడియో,
అందరూ అన్నయ్యలాగైతే సపోర్ట్ చేయండి.
అన్నయ్యలాగా అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలంటే అన్నయ్య వాళ్ళందరూ ఉంటేనే మాకు ధైర్యం. ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు మాకు ఎప్పుడు అండగా నిలవాలి.
ఏమన్నా అగ్రికల్చర్ది
అగ్రికల్చర్ మేము చేసే పని చూపిస్తున్నాం, కానీ అన్నయ్య వాళ్ళ సపోర్ట్ లేనిదైతే మేము ముందుకైతే వెళ్ళలేము. ఎంతసేపు ఉన్నా ఒకరి సపోర్ట్ ఉంటేనే ముందుకైతే వెళ్ళాలి. కాబట్టి మీరు అన్న అన్నయ్యతో పాటు మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేయండి.
మీ ఛానల్ పేరు చెప్పినా?
మా ఛానల్ వచ్చేసి యమునా అగ్రికల్చర్ అండ్ బ్లాగ్స్. అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి చూడని వాళ్ళైతే. పరమేశ్వర్ ద్వారానైతే తెలియజేస్తున్నాం మీకు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
ఫ్రెండ్స్ అన్నయ్య అయితే మా కోసం గిఫ్ట్ తీసుకొచ్చిండు కదా,
ఓకే అమ్మా.
అదేందో చూద్దాం.
గిఫ్ట్ అయితే చూద్దాము, ఓపెన్ చేసి అందరికీ చూపిస్తాను అన్నయ్య ఏం తెచ్చిండని.
టీ టీ ఫస్ట్ ఏం తెచ్చిండో చూడాలి. ఇదానా
అది ఫ్లాస్క్ అమ్మా, ఏం లేదు.
ఏదో
అంటే ఏదైనా ఉపయోగప మీరు ఎండలో ఉంటారు కాబట్టి
అంతేగా.
ఏదైనా
కూల్ వాటర్, అది కూలింగ్కి పనిచేస్తుంది, హాట్కి పనిచేస్తుంది, రెండింటికి పనిచేస్తుంది అమ్మ అది.
హాటుకు హాట్.
కాకపోతే కప్స్ రెండే రెండు కప్స్ వస్తాయి.
ఏదైనా అన్నయ్య మీరు రావడమే పెద్ద గిఫ్ట్.
అంతే అన్నయ్య, బహుమతి ఏదన్నది కాదన్నయ్య, బహుమతి ఏది ఏంటిది అన్నది మనిషి మనిషే ఒక
ఫోర్ హండ్రెడ్.
నువ్వు రావడమే పెద్ద గిఫ్ట్ మాకైతే.
బహుమతి.
నేను కాదా ఏమన్నా నీకు ఒక పెద్ద గిఫ్ట్ని
ఈ గిఫ్ట్ ఒకటి చూపి చూపించేసి పెట్టే ఇంకో వీడియో అంతే బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, నా కోసం అయితే ఇగో ఎండలో కష్టపడతారు కదా, కూలింగ్ కైనా హాట్ కైనా ఉంటుందని ఇగో ఫ్లాస్కోన్ అయితే తీసుకొచ్చిండు ఫ్రెండ్స్.
ఫ్లాస్కో.
ఇగో టూ కప్స్.
అంతే, రెండే వస్తాయి.
ఓకేనా ఫ్రెండ్స్, bye.
ఓకేనా ఫ్రెండ్స్, అందరు please support my channel. Bye. ఓకేనా, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, తోట దగ్గర నుంచి అయితే ఇంటికైతే వచ్చినాము. అన్నయ్య వచ్చిండు కదా, అందుకనైతే ఇంటికి వచ్చినాం. నాకు ఒక్కదానికే కాదు గిఫ్ట్, మా పాపకు కూడా తీసుకొచ్చిండు. డ్రెస్ అయితే తీసుకొచ్చిండు అన్నయ్య. ఇక మా పాపకైతే డ్రెస్ ఎలా ఉందో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అసలు అన్నయ్య రావడమే పెద్ద ఇది మాకు గిఫ్ట్, చాలా చాలా పెద్ద గిఫ్ట్. ఈ గిఫ్టులు అన్నీ చిన్నగానే నాకైతే, నా దృష్టిలోనైతే అన్నయ్య రావడమే పెద్ద గిఫ్ట్ నాకైతే. చాలా హ్యాపీ ఫ్రెండ్స్. ఇంటికైతే వచ్చినాం ఇప్పుడైతే. ఓకేనా, బాయ్.